కొట్టలే జనాలందరికీ ఊబకాయాలే, కిడ్నీ ప్రాబ్లాలే. ఇవాళ నేను అనకూడదు, అంతా మన గ్రామస్తులు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నా, ఈ విషయం అసలు చెప్పకూడదు. ఇవాళ వంద మందిని మనం ఎంచుకుంటే తొంభై ఐదు మంది గ్యాస్ ట్రబుల్ ఉంది. కిడ్నీ ప్రాబ్లము నలభై మందికి ఉంది. నాకు చదువు కూడా రాదు. గుండెపోటు నూటికి ఇరవై మందికి ఉంది. ఇప్పుడు మినిమము ప్రతి ఒక్కరికి క్యాన్సర్ నూటికి పది మందికి ఉంది. ఒకప్పుడు నా చిన్నతనంలో క్యాన్సర్ సినిమా, అక్కినేని నాగేశ్వరరావు సినిమా చూసి వామ్మో క్యాన్సర్ అంటే నోట్లో నుంచి రక్తం పడుతుందా, ఈ విధంగా ఇద్దే అనుకునేవాళ్ళు. ఇప్పుడు మన కళ్ళ ముందు క్యాన్సర్ వచ్చిన వాళ్ళని చూస్తాను. ఈ విధంగా మన ఇండియాని, మన తెలంగాణని మనం ఆదర్శవంతంగా తీర్చిద్ది. మనం అంటే మనం సంపాదించుకుంటాం కూడా. మనం మంచి చేసి సంపాదిస్తే ఎంత వస్తాయి? వందకు పది రూపాయలు వస్తాయి. అదే చెడు చేసి సంపాదిస్తే పది పెడితే ఇంకో పది రూపాయలు వస్తాయి. కాబట్టి పది పెట్టి ఇంకో పది రూపాయలు సంపాదిద్దామా, వంద రూపాయలు ఖర్చు పెట్టి పది రూపాయలు సంపాదించి దేశానికి ఆదర్శంగా నిలబడదామా అనేది మీరు ఆలోచించండి. ఇంకో విషయం ఏంటంటే, మీరు కనుక నా మాట మీరు విన్నట్లయితే, మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచించినట్లయితే, ఇటు ఎక్కడి నుంచి కొత్తగూడెం నుంచి ఆటోలు వేసుకొని మన ఊర్లకి మన ఊళ్ళోకి పనికొస్తారు. ఏమక్కర్లా, మీ సాటివారి గూడెంలో మీ సొంత పొలాలే పండించుకోండి. నేను మొన్న చెప్పా, మనము పంట పండించి ఒక సావుకారు దగ్గరకు పోయి ఏ రేటుకు కొంటావయ్యా అని అడగాల్సినంత అవసరం ఏంటి? ఇవాళ నువ్వు కూరగాయలు పండిస్తే ఇవాళ మార్కెట్కు పోతే నువ్వు చెప్తున్న రేటుకి ఇస్తాడా కూర రైతు బజార్లో? ఆయన చెప్పిన రేటుకి మీరు కొంటారా? అలాగే మనం ఎందుకు అమ్ముకోకూడదు? ఇవాళ నా వామాట మీరు చెప్పిన రేటుకి ఇస్తానా? నేను తొంభై తొమ్మిది రూపాయలు దాని మీద రేట్ వేసి వంద రూపాయలు తీసుకుంటానా? ఎందుకు తీసుకుంటానా? అది స్వచ్ఛంగా నేను వండాను కాబట్టి అది మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ పరవస్తో తీసుకుంటానా. ఇప్పుడు చూడండి, ఒక్కొక్క అమ్మాయికి ఏడు వేల నుంచి స్టార్ట్ చేసి పదిహేను వేల రూపాయలు, ఆ మధ్యలో కూర్చున్న అమ్మాయికి పద్నాలుగు వేల రూపాయలు శాలరీ నెలకొచ్చి. ఒక చదువు రాని వాడు జీ జీతాలు ఇస్తాడు. మరి మీరు మంచి మంచి చదువులు చదువుకున్నారు కదా, ఈ రూట్లో మీరు ఎందుకు ఆలోచించట్లేదు? అదే నా బాధ. మీకు కనీసానికి నేను ఈ ఊళ్ళోకి సైకిల్ పట్టుకొని ఓమాటకు వచ్చినప్పుడు కనీసానికి ఒక్కరికన్నా పెంకుటిల్లు లేదు, అన్ని గడ్డిండ్లే. సీతారాంలో పెళ్లి కాలే తెలుసా నేను ఈ ఊళ్ళోకి ఓమాటకు వచ్చినప్పుడు.
కొత్త కోడలు సీతారాంలో లావిడి. కాబట్టి ఇక నుంచి ఇటువంటి ఆహారం, ఇదిగో ఈ పెరుగన్నం ఇప్పుడే నేను వీడియో చూపిస్తా. అమెరికాలో పదివే పదకొండు వేల రూపాయలు ఈ ఈ ఈ అన్నం మన డబ్బులు మన డబ్బులు పదకొండు వేలు. కాబట్టి ఇదంతా మీరు ఆలోచించుకొని, ఏదో మనం చేతైన పంట ఇప్పుడు మొక్కజొన్న వేసినాం ఎవడ కొంటాడని ఏ ఎమ్మెల్యే వచ్చినా ఏ సర్పంచ్ వచ్చినా మాకేం చేస్తామని అడుగుతున్నారే తప్ప మేము సమాజానికి ఏం చేస్తున్నాం అనే ఆలోచన మీకు ఎందుకు రావట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు.